ఈ నెల 17, 18వ తేదీలలో అంబేద్కర్ ఆడిటోరియంలో ఘంటసాలఆర్ట్స్అకాడమీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సంగీత కార్యక్రమం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. తెలుగు భాషాభివృద్ధికి అలనాటి చలనచిత్ర రంగంలో అమర గాయకులు ఘంటసాల గారు 1944, 1974 30 సంవత్సరాల వ్యవధిలో పాడిన స్వరకల్పన చేసిన చిత్రాలతో పాటలు, పద్యాలు, దండకాలు, యక్షగానాలు, ప్రైవేట్ గీతాలు, పద్యఘట్టములు మరియు భగవద్గీత శ్లోకాలన్నింటినీ సమగ్రంగా భవిష్యత్ తరాల వారికి, ప్రస్తుత తరాలకు, అలనాటి తరాల వారికి విలువగల సంగీత సాహిత్యం అందించాలని, గుర్తు చేయాలని డిజిటలైజ్ చేసి పాడుతా తీయగా, స్వరాభిషేకం వంటి గొప్ప పరంపరలో ఘంటసాల స్వరయుగం ఒక స్వర్ణయుగంగా రూపొందించి ప్రధాన వేదికలపై శిక్షణ ఇచ్చి పాడించేందుకు ఘంటసాల స్వర పరిశోధకులు స్వర సామ్రాట్ డాక్టర్ టి శరత్ చంద్ర స్వర సంగీత సారథ్యం ఐడల్ గాంధర్వ అనే ఘంటసాల గ్లోబల్ ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రంలో మన ఓరుగల్లు ఉమ్మడి జిల్లాలలో ఉన్న గాయని గాయకులతో ఈ నెల ఫిబ్రవరి 17, 18 తేదీలలో శని ఆదివారాలు డాక్టర్ అంబేద్కర్ ఆడిటోరియంలో భారీ ఎత్తున సంగీత కార్యక్రమం నిర్వహించనున్నారు. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన నెంబర్లు 9030741972 మరియు 8919814168 ఫోన్స్ ద్వారా పొందవచ్చును.
పేరు మోసినటువంటి ప్రాచీన కవుల యొక్క పద్యాలు, ఆధునిక కవుల యొక్క పద్యాలు, ఇవన్నీ కూడాను మనం తెలుగు భాషకు అవి ఆధారాలు అని తెలియజేయడానికని ఈ ఐడల్ గంధర్వ అనేది ఒక ప్లాట్ఫారము ఓరుగల్లులో ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి గాయని గాయకులందరినీ కూడా ఎంపిక దృష్టి చేసుకొని వాళ్లకు శిక్షణ ప్రత్యేకంగా ఇచ్చి ఈ నెల 17, 18 అనగా శనివారం, ఆదివారం డాక్టర్ అంబేద్కర్ ఆడిటోరియంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే ఐడల్ గంధర్వ లోగో ఆవిష్కరణ మరియు ఈ యొక్క గ్లోబల్ ప్రాజెక్టు యొక్క విశేషాంశములు, దాని యొక్క పద్యాలు, పాటలు ఏ విధంగా ఉంటాయి అనేది విశ్లేషణాత్మకంగా శనివారం, ఆదివారం కూడా సాయంత్రం 6 నుంచి ఉంటుంది.